ఆయనొక మాజీ ఎమ్మెల్యే. దశాబ్ద కాలం పాటు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. అయితే ఇప్పటి నాయకుల్లా ఆయన ఓటుకు నోటు పంచలేదు. ప్రజల ఆదరణతో గెలిచి తన జీతం డబ్బులను ప్రజల సంక్షేమం కోసమే ఖర్చు పెట్టారు. ఎనభై ఎనిమిదేళ్ల వయసులో సాధారణ జీవితాన్ని గడుపుతూ ఎంతో మంది నాయకులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆయనే ఇబ్రహీంపట్నం మాజీ ఎమ్మెల్యే కొండిగారి రాములు.
ఈ పెద్దాయన పేరు కొండిగారి రాములు. రాజకీయమంటే డబ్బు ప్రధానం కాదని నిరూపించిన ప్రజాసేవకుడు. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల గ్రామానికి చెందిన రాములు ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి రెండుసార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. సిపిఎం తరపున పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాలుగు వేల ఓట్ల మెజారిటీతో ఓసారి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇరవై తొమ్మిది వేల ఓట్ల మెజారిటీతో మరోసారి గెలుపొందారు. ప్రజల మనసులో ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలనే చెరగని ముద్రను వేసుకున్నారు.
ఎనభై తొమ్మిదిలో ఓట్లల్లో పాల్గొని సుమారు నాలుగు వేల ఓట్లతో గెలిచాము. ఎనభై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే మాకు ఖర్చు. కేవలం గౌరవ వేతనము ఏడు వేలున్నర మాత్రమే నాది. ఈ ఏడు వేలున్నరలో కేవలం ఒక వెయ్యి రూపాయలు మాత్రమే తీసుకొని తక్కిన ఆరు వేలున్నర రూపాయలు ప్రజల కొరకు ఖర్చు పెట్టాలని పార్టీకి ఇచ్చేవాడిని. ఆ విధంగా ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలతోటి ఐదు మంది మీ ఎమ్మెల్యే క్వార్టర్స్లో బ్రతికాము. అనేక ఒడిదుడుకులనైనా ఎదుర్కొని నిజాయితీగా నిలబడి గెలిచే పరిస్థితి వచ్చింది.
ఎమ్మెల్యే అయితే చాలు కోట్లకు పడగెత్తొచ్చనే ఆశలు, ఆరాటాన్ని వదిలేసి అతి సాధారణంగా జీవించి చూపించారు రాములు. చిన్నప్పుడు తండ్రి చెప్పిన మాటలు, పెద్దయ్యాక పుచ్చలపల్లి సుందరయ్య ఆదర్శాల బాటలో నడిచారు. బీసీ సంక్షేమ శాఖ శాసనసభ కమిటీ సభ్యుడిగా పనిచేసి పేదల పక్షాన నిలబడ్డారు. అధికారుల ప్రలోభాలు, రాజకీయ ఒత్తిళ్లను తట్టుకుని నిలబడ్డారు. రాజకీయంగానే కాకుండా కుటుంబ పరంగానూ రాములు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. క్యాన్సర్ బారిన పడ్డ పెద్ద కుమారుణ్ణి డబ్బులేక కాపాడుకోలేకపోయారు.
ముగ్గురు కుమారులైతే ఒక ఆయన చనిపోయిండు, ఆయన క్యాన్సర్ వచ్చి డబ్బు లేక చనిపోయిండు. ఆయన ఎమ్మెల్యే చేసినోడు ఈయనతోటి సంబంధం ఉంటే డబ్బు ఎంత అడుగుతాడో, కట్నం ఎంత అడుగుతాడో అనే ఉద్దేశం చొప్పున కొంతమంది దూరం అయ్యారు సార్ నాకు. అయితే ఇంకొంతమంది జనం ఏదైతుందో, ఈయన పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిన ఈయన ఏ సంపాదన లేదు, దా దాని తర్వాత కొడుకుల ఉద్యోగం లేదు, ఈయనకెవరు ఇస్తారా పిల్లను అని కూడా దూరం అయిన వాళ్ళు ఉన్నారు. ఈ రెండు బాధలు మాత్రం నేను అనుభవించాను. మమ్మల్ని చూసిండు అనేది కూడా మా కుటుంబ సభ్యులు దూరమైన వాళ్ళు ఉన్నారు ఇప్పటి వాస్తవం అది. అయినా అటువంటి బాధలు ఎదుర్కోక తప్పదు.
మా తన మా కుమారులు కూడా నిష్ఠూరం ఆడారు, సంపాదించలేదు. నా ముందు అనలేకపోయినా పక్క పక్క చుట్టుపక్కల వాళ్ళతో అనే పరిస్థితి.
ప్రస్తుత రాజకీయాలు డబ్బు, మద్యం చుట్టూ తిరుగుతున్నాయని రాములు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాసేవ చేసే నాయకుణ్ణి చూసి ఓటెయ్యాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
రాజకీయాలలో కేవలము డబ్బు, మద్యం ఈ విధంగా ప్రవహించి ప్రజలను చెడగొట్టడానికి దారితీసింది. విద్యను దూరం చేయడానికి ప్రయత్నం జరుగుతున్నది. అంతేగాక వైద్యం దూరం చేయడానికి జరుగుతున్నది. త్రాగుడుకు బానిసం చేసి అనారోగ్యం పాలు చేస్తున్నారు. పరిస్థితులు చాలా విషమించపరుస్తున్నది. ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఓటు హక్కు కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు. అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, నీకు నిజమైన సేవ చేసే వ్యక్తులకు ఓటేసి వారి సేవ ఫలితం పొందాలి తప్ప ఓటు అమ్ముకోవడానికి వీలు లేదు, అమ్ముకోకూడదు. దయచేసి ప్రజలందరికీ ఏదైతే ఉందో ఒకటే, డబ్బుకు అమ్ముడు పోకండి, ప్రలోభాలకు అమ్ముడు పోకండి, రాజ్యాంగ సంక్షోభాన్ని నుంచి దూరం చేయండి అనేది వారి నా యొక్క విజ్ఞప్తి.
ప్రస్తుతం ఇబ్రహీంపట్నంలో నూట ఇరవై గజాల్లోని చిన్న ఇంట్లో కుటుంబంతో కలిసి రాములు జీవిస్తున్నారు. ఎనభై ఎనిమిదేళ్ల వయస్సులో తన పనులు తానే చేసుకుంటూ నిత్యం ఉదయపు నడక, వ్యాయామం, పుస్తక పఠనం చేసుకుంటూ కాలం వెళ్లదీస్తున్నారు. క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటున్నప్పటికీ రాజకీయ స్థితిగతుల్ని ఎప్పటికప్పుడు విశ్లేషిస్తున్న రాములు నేటి తరానికి ఆదర్శంగా నిలుస్తున్నారు.